గౌరవ పోషకులు నమస్కారం. రేపటి రోజు శ్రీ సరస్వతి విద్యామందిరం అమరాపురం కేంద్రంగా వసంత పంచమి అక్షరాభ్యాస స్వీకార కార్యక్రమం జరగబోతా ఉన్నది. గాయత్రి హోమం అనంతరము అక్షర స్వీకార కార్యక్రమం స్థానిక పురోహితులతో చేయబడుతుంది. దానికి సంబంధించిన మన పాఠశాలకు సంబంధించిన ఆచార్యులు చిన్నారుల కొరకు అడ్మిషన్స్ కూడా చేయాల్సినటువంటి అవసరం దృష్ట్యా ఎవరైనా ప్రవేశం కావాలని కోరుకున్నటువంటి వారు ఈ రకమైనటువంటి వ్యవస్థ ఇక్కడ ఏర్పాటు చేయబడింది. దీన్ని చూడవచ్చు. నర్సరీ పిల్లలకి పలకా బలపం కూడా చేతితో పట్టుకునే అక్షరాలు రాయలేనటువంటి చిన్నారులు ఒకసారి స్వేచ్ఛాయుత వాతావరణంలో చక్కటి ఆధారభూతమైనటువంటి విషయాలతో ప్రశాంతంగా ఒత్తిడి లేనటువంటి విద్యను అందించాలనే ఉద్దేశంతో శ్రీ సరస్వతి విద్యామందిరం అమరాపురం కేంద్రంగా చిన్నారులకు శిశువాటికకు సంబంధించినటువంటి వస్తువులు వ్యవస్థలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వీటన్నిటిని మనం వీక్షిస్తూ ఉన్నాం. ఈ రకంగా శిశువాటికకు సంబంధించినటువంటి రెండవ గదిలో మనం ఇక్కడ చూస్తున్నాము. అక్షర స్వీకారానికి రాబోయే చిన్నారులకు స్వాగతం సుస్వాగతం అంటూ బోర్డు మీద రాయబడి ఉన్నది. ఈ రకమైనటువంటి చక్కటి శిశు భారతి శిశువాటికకు సంబంధించినటువంటి వ్యవస్థలు, శైక్షిక వ్యవస్థలు ఏర్పాటు చేయబడినటువంటి దృశ్యాన్ని మనం వీక్షిస్తూ ఉన్నాం. శ్రీ సరస్వతి విద్యామందిరం అమరాపురం కేంద్రంగా అక్షర స్వీకారానికి చేసేటువంటి చిన్నారులకు సాదర స్వాగతం సుస్వాగతం. చక్కటి అద్భుతమైనటువంటి వ్యవస్థలతో స్వాగతం పలుకుతున్నారు శ్రీ సరస్వతి విద్యామందిరం అమరాపురం కమిటీ ఆచార్య బృందం.
కొత్తగా రెడీ చేసిందే సార్.
కాబట్టి అక్షర స్వీకార కార్యక్రమానికి నమోదు చేసుకున్నటువంటి పోషక బంధువులందరూ కూడా సకాలంలో ఇచ్చేసి ఉదయం సూచించినటువంటి 10 గంటల సమయానికి అందరూ ఇచ్చేసి గాయత్రి హోమం అనంతరము ఈ వసంత పంచమి అక్షరాభ్యాస కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.